రేపే ఎంతో పవిత్రమైన దశ పాపహర దశమి. గంగామాత భూమి మీదకు వచ్చిన అత్యంత పవిత్రమైన రోజు. ఇలాంటి మహిమాన్వితమైన రోజు గోవుకు ఎవరైతే ఈ ఒక్కటి తినిపిస్తారో అలాంటి వారు జన్మలో చేసిన పాపాలు, దరిద్రం మొత్తం తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి, కష్టాలు బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి పనిలోనూ మీదే విజయం అవుతుంది. మరి గోమాతకు ఏం తినిపిస్తే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠమాసం శుక్లపక్ష దశమి రోజున గంగా అవతరణగా అంటే దశ పాపహర దశమిగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. పురాణ కథనం ప్రకారం గంగను భగీరథుడు భూమికి తీసుకువచ్చిన రోజు ఈ జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమి. గంగావతరణం జరిగింది జ్యేష్ఠ శుద్ధ దశమి రోజే అని శృతి కౌస్తుభం అనే గ్రంథం వివరిస్తుంది. ఈనాటి హస్తా నక్షత్ర సమయంలో భగీరథుని తప ఫలితంగా శివుని జటాజూటం నుండి భువికి ఏతెంచింది. ఈ రోజును దశ పాపహర దశమిగా పేర్కొంటారు. ఈ రోజుకి పది రకాలైన పాపాలను తొలగించే శక్తి ఉందని హిందువుల నమ్మకం. తెలిసి తెలియక పాపాలు చేయడం మానవ సహజం. అయితే మనం చేసింది పాపమని, దాని ద్వారా అశుభ ఫలితాలు పొందే ప్రమాదమున్నదని గ్రహించి తొలగించుకోవడం గొప్ప ప్రయత్నం. అటువంటి అవకాశాన్ని కలిగించేదే ఈ దశ పాపహర దశమి వ్రతం. పరుషంగా మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం, అసంబద్ధమైన మాటలు మాట్లాడడం, సమాజం వినలేని మాటలు మాట్లాడడం, ఈ నాలుగు రకాల పాపాలు మాటల ద్వారా చేసేవి. తనది కాని ధనం, వస్తువులపై వ్యామోహం కలిగి ఉండడం, ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చేయడం, ఇతరులకు చెడు చెయ్యాలి అనుకోవడం, ఈ మూడు మానసికంగా చేసే పాపాలు. అర్హత లేని వాడికి దానాన్ని ఇవ్వడం, శాస్త్రం ఒప్పని హింసను చేయడం, పరస్త్రీని లేదా పురుషుణ్ణి స్వీకరించడం, ఈ మూడు శరీరంతో చేసే పాపాలు. మొత్తం కలిపి పది రకాల పాపాలు. ఈ పది పాపాలను సామాన్య మానవుడు నిత్య జీవితంలో చేసేందుకు ఎక్కువ అవకాశం ఉంది. అందుకని ఆ పది పాపాలను తొలగించుకోవడానికి దశ పాపహర దశమి వ్రతం ఆచరించాలని వ్రత నిర్ణయ కల్పవల్లి అనే గ్రంథం స్పష్టం చేస్తుంది. నదీ స్నానం అనేది ఈ వ్రతంలో ప్రధానమైనది. జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు ఏ నదిలో స్నానం చేసినా విశేషమైన ఫలితం కలుగుతుంది.
ముఖ్యంగా గంగా నదిలో స్నానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. కాశీలోని దశాశ్వమేధ ఘాట్ దీనికి ప్రసిద్ధి. ఈరోజు గంగా స్నానం పాపాలను తొలగిస్తుంది. గంగకు దగ్గరగా లేనివారు సమీపంలో నది, చెరువు లేదా బావి దగ్గరకు వెళ్ళి వ్రతాన్ని ఆచరించాలి. దశ పాపహర దశమి వ్రత విధానం స్కంద పురాణంలో వివరించబడి ఉంది. ప్రతిమందు కానీ కలసమందు కానీ గంగాదేవిని ఆవాహన చేసి పూజించాలి. తెల్లని వస్త్రాలు ఆ తల్లికి సమర్పించి గంగా స్తోత్రాన్ని పఠించాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని కానీ శివుణ్ణి కానీ పూజించాలి. ఈరోజు నదీ స్నానం చేసి దాన ధర్మాలు చేసినట్లయితే సర్వ పాపాలు హరించుకుపోతాయని పురాణ వచనం. ఈరోజే గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చిన రోజు, అంటే గంగామాత ఆవిర్భవించిన రోజు. ఈరోజు గంగానదిలో స్నానం చేసి గంగాదేవిని పూజిస్తే పది రకాలైన మహాపాపాలు తొలగిపోతాయని పురాణ వచనం. దశ పాపహర దశమి అంటే పది రకాలైన పాపాలు తొలగిపోతాయని అర్థం. మానవులు చేసే పాపాలను పోగొట్టుకునే పవిత్రమైన రోజు. ఈరోజు గంగానదిలో స్నానం చేయాలి, లేదా చెరువులో స్నానం చేయాలి, లేదా ఏదైనా నదిలో స్నానం చేయాలి. ఇవేవి అందుబాటులో లేకుంటే ఇంట్లో బావి దగ్గర లేదా బోర్ నీటితో స్నానం చేయాలి. ఇలా స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే గంగా నదితో పాటు అన్ని నదుల్లోనూ స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. లేదా ఈరోజు స్నానం చేసే నీటిలో మీ ఇంట్లో గంగాజలం ఉంటే ఆ నీటిని కొద్దిగా మీరు స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చెయ్యండి. గంగాజలం ఇంట్లో లేని వారు పైన చెప్పిన విధంగా చేసినా చాలు. గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. గంగానది పరమ పవిత్రమైనది. ఎందుకు అంటే గంగా విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువల్లే గంగామాత సర్వ పాపరహితమైనది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. మీ ఇంట్లో ఈరోజు స్నానం చేసే సమయంలో మొదటిగా ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అని మూడుసార్లు మనసులో స్మరించుకోవాలి. అలా స్మరించుకున్నాక చేతిలో ఉన్న నీటిని శిరస్సు మీద పోసుకుంటే చాలు, సకల పాపాలు, ముఖ్యంగా పది రకాల పాపాలు తొలగిపోతాయి.
కాశీకి వెళ్ళి కాశీలో స్నానం చేసిన మహాపుణ్యం మీకు కలుగుతుంది. ఇలా స్నానం చేశాక మీరు మళ్ళీ చేతిలో నీటిని తీసుకుని మళ్ళీ గంగను స్మరించుకుని ఆ నీటిలో వేపాకులు వేసి ఆ నీటిని వేపాకుతో ఇల్లంతా చల్లాలి. ఇలా ఈరోజు చేస్తే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు అంటే చెడు శక్తులు పారిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దైవిక శక్తులు మిమ్మల్ని మీ ఇంటిని కాపాడతాయి. ఇలా చేస్తే ఇంట్లో వారికి మీకు అంతా మంచే జరుగుతుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. అన్ని బాధలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారు. ఈరోజు మన శరీరానికి గంగాజలం తగిలితే చాలు, మనలోని పాపాలన్నీ పటా పంచలవుతాయి. ఈరోజు గంగాదేవిని మనసులో స్మరించుకుని స్నానం చెయ్యాలి. ఈరోజు సూర్య భగవానుణ్ణి లేదా మహావిష్ణువును లేదా మహాశివుణ్ణి పూజించాలి. ఎవరికైతే గ్రహదోషాలు ఉంటాయో అలాంటి వారు నల్ల నువ్వులు, బెల్లం, పేలాలు కలిపి నదిలో విడిచిపెడితే గ్రహదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ దశ పాపహర దశమి రోజు సూర్య భగవానుడికి ఎరుపు రంగు పువ్వులను, అదేవిధంగా శివకేశవులకు పసుపు పచ్చని గన్నేరు పువ్వులను సమర్పించడం వల్ల వారి అనుగ్రహానికి సులువుగా పాత్రులు కావచ్చు. ఇంతటి పవిత్రమైన రోజు ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు. అలా వండితే సకల దేవతల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు పొరపాటున మాంసాహారం అంటే మాంసం కూర వండితే ఆ సూర్య భగవానుడి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి మాంసాహారం అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఎంతోమంది మానవులు తెలిసి తెలియక చేసిన పది రకాలైన పాపాలను పోగొట్టుకునే శక్తి ఈరోజు మాత్రమే ఉంది. ఈరోజు చెప్పిన విధంగా పవిత్ర స్నానం వల్లే అది సాధ్యమవుతుంది. ఈరోజు ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వారి పది రకాలైన పాపాలు తొలగిపోతాయి. ఆ మంత్రమేమిటో ఎప్పుడు తెలుసుకుందాం. నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః. ఓం నమః శివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః.
ఈరోజు తప్పనిసరిగా ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వారి సకల పాపాలు హరించుకుపోతాయి. ఈరోజు గంగానది మహిమను చెప్పుకుంటే వారికి పాపభయం, రాజభయం, చోరభయం మొదలైన భయాలు తొలగిపోతాయి. ఇలాంటి పవిత్రమైన రోజు గంగాదేవి అవతరణ గురించి పురాణ కథలు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగిపోతాయి. గంగా అవతరణ గురించి ఆసక్తికరమైన పురాణ కథలు భాగవతంలోనూ దేవి భాగవతంలోనూ ఉన్నాయి. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యవంశపు రాజైన సగరునకు ఇద్దరు భార్యలు. అందులో మొదటి భార్యకు మహా తేజోవంతుడైన అసమంజసుడు అనే కొడుకు జన్మించాడు. రెండవ భార్యకు చిన్న చిన్న తిత్తులతో కూడిన పిండాలు ప్రసవించబడ్డాయి. ఆ పిండానికి ఉన్న తిత్తులను దాదాపు అరవై వేల నీటి కుండల్లో భద్రపరచగా అరవై వేల మంది కుమారులు కలిగారు. వీరు ప్రత్యేక నామాలతో కాకుండా సగరులుగా ప్రసిద్ధి చెందారు. సగరుడు తన రాజ్య విస్తరణ కోసం తన అరవై వేల మంది పుత్రులే తనకు ఒక సేనలా కనిపించగా అతను మహర్షుల అనుమతి తీసుకుని అశ్వమేధ యాగాన్ని చెయ్యాలని సంకల్పించి యాగాశ్వాన్ని వదిలిపెట్టాడు. దాని సంరక్షణ కోసం అరవై వేల మంది కుమారులను పంపి అతను కంకణధారి అయి ఉన్నాడు. కానీ ఇంద్రుడు ఈ అశ్వమేధ యాగం వల్ల తన ఇంద్ర పదవికే పోటీ వస్తాడేమో అని భయపడి ఇంద్రుడు యాగాన్ని భగ్నం చేయడానికి యాగాశ్వాన్ని మాయం చేసి పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమంలో దాచాడు. సగరులు యాగాశ్వం కోసం భూమండలమంతా గాలించినా వారికి కనిపించలేదు. తండ్రి సగర చక్రవర్తి ఆదేశాల మేర వారు పాతాళంలో వెతికేందుకు భూమిపై అనేక గుంతలు తవ్వి పాతాళానికి చేరుకున్నారు. వారు పాతాళంలో వెతుకుతున్న సమయంలో కపిల మహర్షి ఆశ్రమంలో యాగాశ్వం కనిపించింది. ఈ ముని మాయతో మన యాగాశ్వాన్ని దొంగలించాడు అనుకుని అరవై వేల మంది సగరు కుమారులు కపిల మహర్షి మీదకు ఆగ్రహంతో దాడి చేశారు. అప్పుడే ధ్యాన సమాధి నుండి మేల్కొన్న మహర్షి తన పైకి వస్తున్న సగరుల వంక కోపంతో చూశాడు. మహర్షి కోపాగ్నికి అరవై వేల మంది సగరు పుత్రులు బూడిదలైపోయారు. యాగాశ్వం కోసం వెళ్ళిన తన పుత్రులు ఎంతకీ తిరిగి రాకపోవడంతో సగరుడు ఎంతో బాధపడ్డాడు. సగరుని కొడుకు అసమంజసుడు, అసమంజసుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కొడుకు భగీరథుడు.
భగీరథుడు యాగాశ్వాన్ని వెతుక్కుంటూ పాతాళానికి వెళ్ళాడు. అక్కడ కపిల మహర్షి ఆశ్రమం చేరి మహామునికి నమస్కారం చేసి యాగాశ్వాన్ని తీసుకున్నాడు. అక్కడ పడి ఉన్న బూడిద కుప్పలు తన అరవై వేల మంది తాతలవని గ్రహించాడు. వారు కపిల మహాముని ఆగ్రహానికి గురై ఉత్తమ గతులు కలగక ప్రేతాత్మలుగా ఆకలి దప్పికలచే పీడించబడుతున్నారని తెలుసుకున్నాడు. దాంతో భగీరథుడు కపిల మహామునికి నమస్కారం చేసి శాప విమోచనం చెప్పమని ప్రార్థించాడు. దాంతో కపిల మహాముని, భగీరథ, మీ పూర్వీకులకు ఉత్తమ గతులు కలగాలి అంటే ఆకాశంలో ఉన్న గంగా పాతాళానికి దిగి ఈ బూడిద కుప్పలపై ప్రవహిస్తే వారి ఆత్మలకు ఉత్తమ గతులు కలుగుతాయని తెలియచేశాడు. అంతటా భగీరథుడు యాగాశ్వాన్ని రాజ్యానికి చేర్చి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. కానీ తమ పూర్వీకులకు ఉత్తమ గతులు కలగలేదని ఎంతో బాధపడ్డాడు. దాంతో భగీరథుడు బ్రహ్మ గురించి పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు బ్రహ్మదేవుడికి నమస్కారం చేశాడు. ఆ తాతలు అమరలోకం చేరేందుకు గంగాదేవిని పాతాళానికి ప్రవహింప చేయాలని ప్రార్థించాడు. దానికి బ్రహ్మ తదాస్తు అన్నాడు. అంతా భగీరథుడు గంగాదేవిని ప్రార్థించగా గంగాదేవి ప్రత్యక్షమై తాను భూమి మీదకి దిగిరావడానికి సిద్ధంగా ఉన్నానని, కానీ తాను ఆకాశం నుండి కిందకు దూకేటప్పుడు కలిగే ఉధృతికి భూమి రెండు ముక్కలవుతుందని, తనను భరించగలిగే నాథుడు ఎవరని అడిగి చిరునవ్వు నవ్వి అదృశ్యమవుతుంది గంగాదేవి. అంతటా భగీరథుడు బ్రహ్మదేవుడి గురించి మరలా పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దాంతో విధాత ప్రత్యక్షమవుతాడు. భగీరథుడు బ్రహ్మకు నమస్కారం చేసి గంగాదేవి దూకుడును తట్టుకునే నాథుడు ఎవరు అని ప్రశ్నిస్తాడు. దానికి విధాత అయిన బ్రహ్మ ఇలా చెప్తాడు. ఈ పదునాలుగు భువనాలలో గంగానది దూకుడును తట్టుకునే శక్తి ఆ మహాశివయ్యకు తప్ప మరెవరికీ లేదు అంటాడు. దాంతో భగీరథుడు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా పట్టుదలతో మళ్ళీ ఆ మహాశివుడి గురించి పదివేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. భగీరథుడి ప్రార్థన మన్నించిన మహేశ్వరుడు అతని తపస్సుకు మెచ్చి గంగను తన తలపైకి దూకమని చెప్తాడు. అంతటా ఆ మహాశివుడు హిమాలయ పర్వతాగ్రాన నిలబడి ముడివేసి ఉన్న తన వెంట్రుకలను విడిచి పైకి చూడసాగాడు. భూమి బద్దలయ్యేలా వేగంగా వస్తున్న గంగను చూసి ఆ మహాశివుడు చిరు మందహాసం చేశాడు.
నడుముపై చేతులు ఉంచి నిలబడిన ఆ మహాశివుణ్ణి చూసి పరమేశ్వరుణ్ణి ఎలాగైనా పాతాళానికి తొక్కేయాలని ఆకాశమంతా పరుచుకుని తన జలాలతో మహావేగంతో శివునిపైకి ఉరికింది గంగా. ఇంకా పరమేశ్వరుడు చాపిన తన తల వెంట్రుకలతో గంగను చుట్టి ఆమెను బంధిస్తాడు. ఇక భగీరథుని ప్రార్థన మేరకు భక్తవ శంకరుడైన ఆ మహాశివుడు తన తలలోని ఒక ఒక పాయ ద్వారా గంగను విడిచిపెడతాడు. దీనికి సంతోషించిన భగీరథుడు గంగకు నమస్కారం చేస్తాడు. దీంతో గంగామాత ఇలా పలుకుతుంది, భగీరథ, నేను నీ వెనకాలే వస్తూ ఉంటా, కానీ నీవు వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పగానే భగీరథుడు ముందుకు సాగగా అతని వెనుక పరవలతో సాగిపోతుంది గంగామాత. దారిలో తన వేగాన్ని పెంచుకుంటూ జహ్నుముని ఆశ్రమాన్ని ముంచేస్తుంది. దీంతో జహ్నుముని కోపగించి తన యోగ శక్తిచే గంగాదేవిని బంధిస్తాడు. ఇప్పటి వరకు శబ్దం చేస్తూ ఉన్న గంగాదేవి రావడం లేదని వెనుతిరిగి చూశాడు భగీరథుడు. జహ్ను మహర్షి ద్వారా జరిగిందంతా తెలుసుకుని గంగను విడుదల చేయమని ప్రాధేయపడతాడు. అప్పుడు జహ్నుముని తన కుడి చెవి నుంచి గంగను వదిలిపెడతాడు. జహ్నుముని చెవి నుండి ఉద్భవించింది కాబట్టి గంగ జాహ్నవి అయ్యింది. అంతటా గంగ భగీరథుణ్ణి అనుసరించి పాతాళానికి చేరి భగీరథుడి పూర్వీకుల బూడిద కుప్పల మీద ప్రవహించి వారికి ఉత్తమ గతులను ప్రసాదించింది. ఎంతో విశేషమైన గంగ ఆవిర్భావ కథను ఈ దశ పాపహర దశమి రోజు ఒక్కసారైనా వింటే చాలు, సకల పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు గోమాతకు ప్రదక్షిణ చేసి, అంటే గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గోవుకు పచ్చగడ్డిని ఆకుకూరను తినిపించి బకెట్తో నీటిని తాగిస్తే చాలు, వారికున్న ఏడు జన్మల పాపాలు తొలగి స్వర్గలోకం కలుగుతుంది. ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. దశపాపహర వ్రతం చేయడానికి వీలు కాని వారు గంగామాత ద్వాదశ నామాలైన నందిని, నళిని, సీత, మాలిని, మహాపగ, విష్ణు పాదాబ్జ సంభూత, గంగా, త్రిపదగామిని, భాగీరథి, భోగవతి, జాహ్నవి, త్రిదశేశ్వరి అనే నామాలను తలుచుకుంటూ అందుబాటులో ఉన్న జల వనరుల్లో మునకలు వేస్తే గంగానది స్నానాన్ని, వ్రతాన్ని నిర్వహించినంత ఫలితం వస్తుందని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి.